Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి చింతకాయ తొక్కు నిలువు పచ్చడి, అంటే సంవత్సరం పాటు నిలువ ఉండేలా ఎలా చేసుకోవాలని చెప్పి నేనైతే చేసి చూపించబోతున్నానండి. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. బాగా ఒక 4-5 టైమ్స్ బాగా వాష్ చేసుకున్నామండి. వాష్ చేసుకొని తేమ లేకుండా బాగా ఇలా ఆరబెట్టుకోవాలి. తేమ అనేది కొద్దిగా కూడా ఉండకూడదు. మనం ఇట్లా ఏదన్నా క్లాత్ వేసేసి, కాటన్ క్లాత్ వేసి ఫ్యాన్ వేసేసామంటే ఒక 1 అవర్ బాగా ఆరిపోతాయండి తేమ లేకుండా. ఇప్పుడు నేనైతే ఇది మిక్సీకి పట్టుకుంటానండి. రోలు ఉంటే రోట్లో రుబ్బుకోవచ్చు, దంచుకోవచ్చు. నేనైతే మిక్సీ పడుతున్నాను. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీకి పట్టుకుందామండి. ఇవి మరీ ముదురుగా లేకుండా మరీ లేతగా లేకుండా మీడియంగా ఉన్నాయండి. ఇప్పుడు ఇందులో రాళ్ళుప్పు అలాగే పసుపు వేసుకొని మిక్సీకి పట్టుకుందామండి. కొద్దిసేపు అలా వేసలకు ఇలా మెదిగిందండి. ఇంకొకసారి పట్టుకుందాం. చూడండి ఇలా. ఇప్పుడు ఇది జాడీలో వేసుకుందాం. ఇంతే అండి. ఇలా మిక్సీకి పట్టుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఒక 1 కిలో చింతకాయలు అనేది తీసుకున్నాను. ఉప్పు వచ్చేసి అంటే మనం టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి ఉప్పు, పసుపు. అలాగే మెంతి పొడి వేసుకున్నానండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. ఇది వేయించి పొడి చేసుకున్న మెంతి పొడి. ఇది వచ్చేసి నేను 2 స్పూన్స్ యాడ్ చేసుకున్నానండి. ఇందులో బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 4-5 డేస్ కానీ 6 డేస్ కానీ ఇలానే మూత పెట్టేసేయాలి. ఆ తర్వాతే ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 6 డేస్ అలానే పెట్టేద్దాం. చింతతొక్కు మిక్సీకి పట్టి నేను ఒక 5 డేస్ అవుతుందండి. 5 డేస్ తర్వాత చూపిస్తున్నాను. ఇది ఇప్పుడు మనం మళ్ళీ మిక్సీకి పట్టుకోవాలి. ఇది మనం ఉప్పు పసుపు అంతా వేసాం కదా, బాగా ఊరి కొద్ది లూజ్ అయి ఉంటుంది. కొంచెం తొక్కు తొక్కుగా ఉంది కదా, ఇంకొంచెం బాగా మిక్సీకి పట్టుకుందాం. అది ఇప్పుడు తాలింపు కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చూడండి, ఇలా మనకు లూజుగా ఉంది కదా, కొంచెం తొక్కు తొక్కుగా ఉంది చూడండి. ఇప్పుడు ఇది మిక్సీకి పట్టుకుందాం.
ఇలా వేరే కడాయిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం మిక్సీకి పట్టుకుందాం. చూడండి, మనకు కొంచెం ఇలా పీసెస్గా ఉన్నాయి కదా, ఇదంతా బాగా మిక్సీకి పట్టామంటే బాగా గ్రైండ్ అయిపోతుంది. అందువల్ల చూడండి, చూస్తున్నారు కదా, ఇక్కడ పీసెస్ పీసెస్గా ఉన్నాయి కదండి. ఇలాంటిదంతా బాగా గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడు చాలా లూజ్గా ఉంది చూడండి. ఉప్పు అదంతా పట్టాలకు కొద్ది మనకు మిక్సీకి కూడా తిరగడానికి ఈజీగా ఉంటుంది, బాగా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు మిక్సీకి పట్టుకుందాం. కొద్ది కొద్దిగా వేసుకొని పట్టుకుందామండి, ఎందుకంటే బాగా గ్రైండ్ అవుతుంది. చూడండి, చాలా సూపర్గా గ్రైండ్ అయింది. ఇలా నున్నగా రావాలి. ఇప్పుడు మనకు పలుకులుగా ఏం లేదు కదండి. ఇది చూడండి ఎలా ఉందో. ఇలా మనకు బాగా గ్రైండ్ అవ్వాలి. ఇది ముందు ఒక 5 డేస్ రుబ్బిన తర్వాత 5 డేస్ పెట్టాను. ఇప్పుడు రుబ్బింది ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇలా మిక్సీకి పట్టుకోవాలి. ఇది మొత్తం మిక్సీకి పట్టేసాను. ఇది బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు తాలింపు అనేది పెట్టుకుందాం. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత మాత్రమే తీసుకొని పెట్టుకోవచ్చు. మనం ఇలానే పెట్టేసామంటే రసం, పప్పు సారుకు వీటికంతా కూడా వేసుకోవచ్చు మనము. ఇది సంవత్సరం 2 సంవత్సరాలు కూడా నిలువ ఉంటుందండి. ఉప్పు, పసుపు, కొద్దిగా మెంతిపిండి వేసానండి, 2 స్పూన్స్. ఉప్పు, పసుపు, చింతకాయ అంతే. ఇవన్నీ మాత్రమే మిక్సీకి పట్టుకొని మనం స్టోర్ చేసుకోవాలి. వెలిగించుకొని కడాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. అలాగే చింతతొక్కు అనేది నేను క్వాంటిటీ తీసుకున్నాను కప్పుకి. ఇప్పుడు దీనికి ఎండుమిర్చి ఇలా కట్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. అంటే స్పైసీ తినేదాన్ని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. కారం తక్కువ తింటే తక్కువ వేసుకోండి, ఎక్కువ తిన్నారంటే కొద్ది ఎక్కువ. ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఫ్రై చేసుకున్న మిర్చి మిక్సీకి పట్టుకుందాం. ఇందులో చింతతొక్కు వేసుకుందామండి. షార్ట్స్. ఇప్పుడు ఇందులో చింతతొక్కు వేసుకుందాం. చింతతొక్కు వేసుకొని మిక్సీకి పట్టుకుందాం. ఇలా మిక్సీకి పట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిర్చి ఫ్రై అయ్యాక ఆవాలు, ఉద్దిపప్పు వేసుకోవాలి.
ఆయిల్ మనం తీసుకొని చింతతొక్కు క్వాంటిటీని బట్టి వేసుకోవాలండి. కొద్ది పిక్కల్స్ కంటే ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పచ్చిశనగపప్పు, ఆవాలు, ఉద్దిపప్పు, పచ్చిశనగపప్పు కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ వేసుకుందామండి. ఇంగువ చాలా మంచిదండి ఆరోగ్యానికి, డైజెషన్ సిస్టమ్ బాగుంటుంది, డైజెషన్ బాగా అవుతుందండి. ఇక ఇది స్టవ్ కట్టేసుకొని బాగా చల్లారనివ్వాలండి. ఇది వెల్లుల్లిపాయలు వేసింది, వీడియో క్లిప్ మిస్ అయిందండి. వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా చల్లారిపోయింది, చల్లగా అయింది. వేలు పెట్టి చూసారంటే చల్లగా ఉంది కదా. ఇప్పుడు మనము చింతతొక్కు అనేది మిక్సీకి పట్టుకున్న ఈ చింతతొక్కు వేసి మిక్స్ చేసుకుందాం. ఒకేసారి తిరగబోసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకున్నాం అనుకోండి, మనకి చాలా బాగుంటుంది రుచి, ఫ్రెష్గా అప్పుడప్పుడు వేసుకుంటే. ఏ పిక్కలైనా అంతే అండి, చాలా అంత ఎక్కువ క్వాంటిటీ ఒకేసారి చేయకుండా కొద్ది కొద్దిగా చేసుకుంటే చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, చింతతొక్కు నిలువ పచ్చడి రెడీ.
తినేద్దాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్? Subscribe friends.
చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe my channel.